రాష్ట్రాల్లోని కమ్మవారి సమగ్రాభివృద్ధికి వృద్ధికి అందరూ క కలిసికట్టుగా కృషి చేయాలి తెలుగు రాష్ట్రాలకు చెందిన కమ్మ ప్రముఖులు తీర్మానించారు ప్రకాశం జిల్లా ఒంగోలులో ఆదివారం ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం అధ్యక్షుడు మండవ మురళకృష్ణ అధ్యక్షుడు నిర్వహించిన సమావేశంలో తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు కమ్మ ప్రతినిధులు పాల్గొన్నారు ఈ సందర్భంగా సమావేశంలో పలు తీర్మానాలకు చేశారు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని కమ్మవారి అభ్యున్నత కోసం అమ్మవారి సేవా సమయకే ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు అలాగే అమ్మవారిలో ఆర్థికంగా వెనుకబడిన వారికి విద్యా వైద్య రంగాల్లో సహకారం అందించాలని గ్రామీణ ప్రాంతాల్లోని కమ్మ విద్యార్థులకు పోటీ పరీక్షలు శిక్షణ ఇవ్వాలని తీర్మానించారు వైద్య ఖర్చుల కోసం అవసరమైన వారికి ఆరోగ్య ప్రేమ సౌ సౌకర్యం కల్పించాలని గ్రామీణ ప్రాంతాల్లోని కమ్మ యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వాలని తీర్మానం చేశారు కమ్మవారి చరిత్ర కమ్మ ప్రముఖుల జీవిత చరిత్రను సేకరించి డిజిటలైజేషన్ గ్రా చేసి గ్రా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు కమ్మవారిలో ప్రతిభ గల క్రీడాకారులను మంచి శిక్షణ అందించాలని నిర్ణయించారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వృద్ధులైన కమ్మవారి కోసం కమ్యూనిటీ కిచెన్లు ఏర్పాటు చేయాలని తీర్మానించారు విదేశాల్లోని కమ్మవారి అందరినీ ఒక తాటిపైకి తీసుకుని వచ్చే లక్ష్యంగా కమ్మ మహాసభ నిర్వహించాలని నిర్ణయించారు రాష్ట్ర రాజధానిలో కమ్మభవన్ నిర్మించాలని తీర్మానించారు ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం కమిటీ సభ్యులు పర్యవేక్షణ నిర్వహించిన ఈ సమావేశానికి మండవ రమ సమన్వయకర్తగా నిర్వహి వ్యవహరించారు ఈ సమావేశంలో గూడూరి సత్యనారాయణ హైదరాబాద్ గన్నీ భాస్కర్రావు తానా మాజీ అధ్యక్షుడు కోమటి జయరాం రాజమండ్రి జీవి రాయుడు గుంటూరు కొత్తపల్లి రమేష్ చంద్ర జస్టిస్ చల్ల కొండయ్య స్వామినేని కోటేశ్వరరావు అక్కిన ముని కోడేశ్వరరావు టీడీటీ బోర్డు సభ్యులు బొమ్మడి రామకృష్ణ విజయవాడ మండలపు జగదీష్ హైదరాబాద్ కనక మేడల కళ్యాణ్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర వ్యాప్తంగా డెఫిషియన్సీ ఫీలింగ్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేయబెట్టి ఎంతో కొంత తీసుకున్నాము అని కొంచెం దుర్బుద్ధి పుట్టింది మనలో కూడా మనం పుట్టింది ఎప్పుడైతే రియలైజ్ అయ్యామో పోయింది దీంట్లో అని చెప్పి అనుకున్నామో అసలు ఏం తేడా మనం ఎందుకంటే ఎవ్వరూ మూట కట్టుకొని ఏ మూట కాబట్టి కట్టుబాటుతో చేస్తే మనకు మంచి పేరు వస్తుంది అందరూ కూడా మనల్ని చూస్తారు మన స్టెల్త్ ఆటోమేటిక్గా పెరుగుతుంది

తెలియజేస్తుంది పద్మావతి అమ్మవారి టెంపుల్ అనేది కూడా చూడాలని చూస్తున్నా ರಘು ದ ಜರುಗ ಸಂಘಂ ಕೇವಲ ಐದು ನೆಲ ಕೃತವೇ ఏర్పాటు చేయబడింది ఈ ఐదు నెలల కాలంలో కూడా అందరూ నలుగురు కూర్చొని ఒక చోట ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకోవడానికి కానీ మాట్లాడుకోవటానికి కానీ ఒక అవకాశం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక కార్యాలయం అవసరం ఉంది అని చెప్పి మేము అనుకునే సమయంలో మాకు ఒక పెద్ద ఆయన చిడిపోతు వెంకటేశ్వర్లు గారు ఒక స్థలాన్ని కూడా డొనేట్ చేయడం జరిగింది కొన్ని సమస్యల కారణంగా కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసి మేము కమ్మ భవన్ని ఒంగోలులో నిర్మాణం చేపట్టడం జరుగుతుంది ముఖ్యంగా మా సంఘంలో మురళీకృష్ణ గారు ఆల్రెడీ ఆయన ఒక ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాల్లో ఉన్నారు మేము ఉద్యోగాలు చేస్తూ దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన తర్వాత ఆయన చేసేటటువంటి కార్యక్రమాలతో మేము ఈ కమ్మవారి సేవా సంఘాన్ని స్థాపిస్తున్నాము ఏర్పాటు చేస్తున్నాము మీరు కూడా రావాలి అన్నప్పుడు ఆయన కార్యక్రమాలు ఆయన చేసేటటువంటి ఈ సేవా కార్యక్రమాలతోటి మేము కొంత స్ఫూర్తి పొంది ఈ సంఘంలోకి పనిచేయడానికి రావడం జరిగింది మా సంఘంలో దాదాపుగా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఒక ఐదు ఆరుగురు ఉన్నారు ఇది ప్రజల సొమ్ము ప్రజలకే ఖచ్చితంగా ప్రతి రూపాయి కూడా మనం ట్రాన్స్పరెంట్గా ప్రతి రూపాయి కూడా వాళ్ళకి పేదల కోసమే మనం ఖర్చు పెట్టాలి వాళ్ళకే ఉపయోగించాలి అనేటువంటి నేను దీన్ని అనుకోవడం జరిగింది నాకు అందరూ కూడా సహకరిస్తారు సహకరిస్తున్నారు ఇంకా భవిష్యత్తులో హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ విషయంలో సక్సెస్ అవుతానని చెప్పి అనుకుంటూ మురళీకృష్ణ గారి స్ఫూర్తితోటి మేము ఎందుకంటే ఆయన ఇప్పుడు కార్యాలయం కావాలంటే ఇమీడియట్గా ఒక బిల్డింగ్ మాకు కార్యాలయం కింద ఇచ్చేసాడు మీరందరూ చేసే సేవ కూడా మీ అందరికీ సెలసు వచ్చి నమస్కరించాల్సిన అవసరం అయినా ఈ కులంలో పుట్టి ఈ కులంలో పెరిగి ఏదో అమెరికా వెళ్ళి ఒక నలభై నలభై సంవత్సరాలుగా అక్కడ ఉంటున్నప్పటికి కూడా మా కోటేశ్వర గారు కానీ పున్నయ్య చౌదరి గారు కానీ ఇప్పుడు సత్యనారాయణ గారు కానివ్వండి ఇప్పుడు అలానే మా నాగేశ్వరరావు గారు అన్న ఒక ఆయన ఉండేవాడు ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం ఒక అమ్మగా సమిత బుట్ట పట్టుకుని ఒక ఫ్లైర్ పట్టుకుని వచ్చారు నా దగ్గర విజయవాడ పెనగలూరు సంఘాన్ని నడుపుతూ ఉంటారు అలా మీ అందరూ కూడా చిన్న చిన్న సంఘాలు కానీ డెఫినెట్గా అప్రిషియేట్ చేయాల్సినంత సేవ చేస్తూ ఉన్నారు మన మన కమ్మ కులానికి దో డౌట్ అబౌట్ ఇట్ కానీ మా ఒక్క సజెషన్ ఏంటంటే ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు రాజమండ్రి కమ్మ సంఘం పెలవలూరు కమ్మ సంఘం పునాది సంఘం ఇలానే కాకుండా ఒక సమాఖ్యలాగా ఏర్పడటం అనే అవసరం కూడా ఉంది దాన్ని డెఫినెట్గా దీన్ని వేదికగా తీసుకొని ఇంకొక సజెషన్ నా ఏంటంటే ఇప్పుడు మక్కోడేసారు ఉన్నారు పదహారు వందల మంది పిల్లల్ని ఆడపిల్లల్ని హాస్టల్ పెట్టి చదివించడం వాళ్ళని ఒక స్టేజ్ వరకు తీసుకురాగలుగుతున్నాం మనం చేయాల్సిన మేజర్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మనం మీరు ఇవాళ గవర్నమెంట్ ఉద్యోగాల్లో చూడండి ఐఏఎస్ ఐపిఎస్లో చూడండి ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో చూడండి రానున్న కాలంలో డీజీపీకి అర్హత కలిగిన ఒకే ఒక కమాండ్ ఉంటాడు వేరే కులాల్లో చూస్తే ఆరుగురు ఏడుగురు క్వాలిఫైడ్ ఉండాలి ఎందుకంటే మన ఫోకస్ అంతా డివైడ్ అయిపోయింది మన పిల్లలంతా అమెరికా పంపుతామా కానీ ఇక్కడ చదువుకొని ఇక్కడ మంచిగా పైకి వచ్చే పిల్లలను కూడా మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది ఈ సమాఖ్య దృష్టిలో పెట్టుకొని అది ఎంతో కష్టమైన పనే కాదు చైనీస్కి అసలు ఇంగ్లీష్ వచ్చేది కాదు ఒకరోజు అదే మనందరం ఇంగ్లీష్ నేర్పాల ఇంగ్లీష్ నేర్పడం ఎంతో పని కాదు ఫైవ్ ఇయర్స్లో హాఫ్ ఆఫ్ ద చైనీస్ ఎలెవెన్ ఇంగ్లీష్ ఇప్పుడు మనం కూడా ఒక పట్టుదలతోటి మన వాళ్ళని సివిల్స్ ప్రిపేర్ చేయగలిగితే ఇట్స్ మనం అంటూ లేదు మన కమ్యూనిటీ అసలు అనుకోవాలి కానీ అనుకుంటే అంటూ ఉండదు ఇక సమాఖ్యగా ఏర్పడండి ఇది భోజనం కానీ సత్యనారాయణ గారు ఆర్గనైజేషన్ కానీ ఆ యాంగిల్లో కూడా తీర్చేయాల్సిన చేయాల్సిన అవసరం ఉంటాం మనం ఏదో కింద అప్లిఫ్ట్ చేసి ఒక స్టేజ్ తీసుకొచ్చి వదిలేయకుండా వాళ్ళు సమాజానికి ఉపయోగపడేవారు కాదు ఆ రోజు ఉన్న ఇళ్ళల్లో కలకల్లాడేది ఊరు ఇవాళ ఎవరు లేరు ఒకే కమ్యూనిటీ ఊరంతా కూడా ఒకే కమ్యూనిటీ ఒకే ఒక్క కమ్యూనిటీ అవుట్ సైడ్ దూదేకుల వాళ్ళు ఒక్కరుండేవాళ్ళు టైలర్ది పనిచేసేవాళ్ళు మిగిలిన వాళ్ళు అంతా కమ్మశారు మొత్తం విలేజ్ అంతా మా విలేజే కాదు చుట్టుపక్కల ఆల్మోస్ట్ ఎనిమిది పది విలేజెస్ అచ్చమైనవి కమ్మ పల్లెలు అనేంత ఇది ఉండేది మరి ఇవాళ అది లేదు ఊళ్ళో నేను ఊరు వెళ్ళినప్పుడల్లా చూసి నేను బాధపడేది ఏంటంటే అది ఏంటి ఇట్లా ఊరి ఇలా తయారైపోయింది అని చెప్పి ఆ రోజు ఎలా ఉందో ఇవాళ అలాగే ఉంది నేను ఎక్స్టెన్సివ్గా యూరోప్ వారు అంతా వెళ్ళి తిరిగి చూసినప్పుడు ఆ ఊళ్ళల్లో చిన్న చిన్న ఊళ్ళు కూడా ఎంత కలకల్లాడిపోతున్నాయి ఏమిటిరా అంటే ఇవాళ దాన్ని అనాలిసిస్ చేసుకుంటా వెళ్తే మొట్టమొదట ప్రాబుల్లీ మనం అందరం కూడా దెబ్బతినిదింది ఎక్కడంటే ఇంట్లో పాడలేకపోవటం ఎప్పుడైతే ఇంట్లో పాడు లేకుండా పోయిందో పాడెందుకు లేకుండా పోయింది అంటే గట్టి లేకపోవటం గడ్డెందుకు లేకుండా పోయింది అంటే మాకు వచ్చే వరకు వర్షం పడటం వర్షం లేకపోవటం ఓన్లీ జ్వనలు చప్పలు ఇవే ఆ తర్వాత తర్వాత రైస్ కాలువాటుపడి అప్పటి వరకు శుభ్రంగా జ్వనలు పొరలు తినేవాళ్ళు బియ్యం గింట మొదలుపెట్టారు బియ్యం గింట మొదలుపెట్టిన తర్వాత అందరికీ డయాబెటిక్ అయిపోవడం పెట్టారు కంప్లీట్గా ఇవాళ కొరలు ఎవరే ఇవ్వట్లేదు ఇప్పుడు ఎవరో కాదరకాయ కాదరాలియో కాదరికాయనో పాప ఆయనకు చాలా కష్టపడి మళ్ళీ ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు చిరుధాన్యాలని చెప్పి మోడీ గారు కూడా రోజు అది చేస్తున్నారు ఇది ఎందుకు నేను మళ్ళీ ప్రత్యేకంగా మన దృష్టికి తీసుకొస్తున్నానంటే కమ్మ అంటే ఎక్కడ కమ్మ అంటే ఎవరు అంటే ఎక్కడ తుమ్మ ఉంటే అక్కడ కమ్మ ఉంటుంది అని అంటారు ఎందుకు ఒక తుమ్మ ముత్తు ఇస్తే చాలట ఎంత చెత్త భూమినైనా కూడా వ్యవసాయానికి పనికొచ్చేలాగా తీసుకొస్తాడు అదే వాడికి తమ ఉన్న గొప్పతనం కాబట్టి తొమ్మి అక్కడ ఉంటే తమ్ము అక్కడ ఉంటుంది అని అన్నారు మీరందరూ అనుకుంటారు వీళ్ళు చదువు చెప్పడానికి పిల్లల కోసం ఈ హాస్టల్స్ పెట్టారు ఈ పిల్లలను తీసుకొచ్చారని అనుకుంటున్నారు అది కాదు మా ఉద్దేశం ఏంటంటే ఈ తరంలో మా మనవాళ్ళు కానీ మనవరాళ్ళు కానివ్వండి ఇవాళ్ళ ప్రతిరోజు కూడా చూస్తున్నాం ఈ పిల్లలు ఎరిగిపోగలబోతున్నారు మనకి మనకి కమ్యూనిటీకి మచ్చలేస్తున్నారు అనే ఉద్దేశంతో మేము ఒక ఆలోచన చేసి ముందు అసలు నడవడికి నేర్పుదాము డిసిప్లిన్ నేర్పుదాము ఈ రెండు నేర్పడినాక ఆటోమేటిక్గా వాళ్ళు చదువు అనేది వస్తుంది ఎప్పుడైతే మనం ఈ హాస్టల్స్ ఎక్స్క్లూజివ్లో కమ్మ హాస్టల్ పెట్టామో అది ఎంత బలాన్ని చేకూరుస్తుందంటే అసలు మేము అనుకోలేదు యావరేజ్ రైతు కూలి బిడ్డ కానీ రైతులు చిన్న చిన్న సన్నకారు రైతుల పిల్లలు కానీ వాళ్ళకి ఇంట్లో పని లేక ఏది మన కూలీన చేసుకునే అవకాశం లేకపోతేనే వాళ్ళు స్కూల్కి పంపుతున్నారు అప్పుడు ఏంటి స్కూల్కి వెళ్తే పోయిన దొరికిపోతే కాలక్షేపం అవుతుంది అటువంటి పిల్లలు ఎక్కడ ఉన్నారు అనేది దాని మీద మన వాళ్ళు మాకంటే కూడా కొంచెం ముందే చాలా త్రీ ఫోర్ ఇయర్స్ ముందు కొంత ఆలోచన చేశారు దాన్ని మేము ఏం చేసామంటే అన్ని కలిపి ఒక అంబర్లకే తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో మనం వీళ్ళని ఐదు పది సంవత్సరాలకి భావితరాలకి మనం ఈ పిల్లల్ని అనే దాని మీద మేము ఆలోచన చేసాం మొదట్లో మేము అనుకున్నదల్లా ఆడపిల్లల్ని కనుక మనం తీర్చిదిద్దితే అన్ని సంవత్సరాలు బాగుపడతాయనే ఉద్దేశంతో మొదలు అనుకున్నాం కానీ మన చాలా వరకు ఏమన్నారంటే లాభం లేదు మనం పిల్లలు కూడా కొంత డిసిప్లిన్ నేర్పాలి వాళ్ళకిళ్ళకి సమానంగా చూద్దాము అని కొంచెం అభ్యుదయ భావాలు ఉన్నటువంటి మన పెద్దవాళ్ళందరం కలిసి మళ్ళీ ఆలోచన చేసి రెండు సమానంగా చేద్దాం అనుకున్నాం ఈ రోజుకి పన్నెండు హాస్టల్స్ని ఒక అంబర్ కింద తీసుకొచ్చి దగ్గర దగ్గర ఒక థౌజండ్ ఫ్యామిలీస్కి అయితే మేము నిలబడగలిగాం సక్సెస్ఫుల్గా రెండు సంవత్సరాల తర్వాత కానీ మాకు ది రిజల్ట్స్ కనపడలేదు మనం చేసింది చాలా బాగానే అనిపిస్తా ఉంది వైట్ ఎక్స్పెన్సివ్ ఒక్కొక్క సంవత్సరానికి మాకు కనీసం ఫోర్ ఫైవ్ క్రోడ్స్ అవుతూ ఉన్నాయి అయినా కానీ ఎక్కడ బయటపడకుండా గుమ్మనంగా సైలెంట్గా ఎవరి దగ్గర చేతులు చాపకుండా ఉన్న ముప్పై మందిలోనే పోదారరాములు కానీ నేను కానీ బొమ్మినా కృష్ణ గారు కానీ మా నాదలసి బారావు కానీ ఎవడో చేతలయను కాడికి వాళ్ళు వేసుకొని ఒక సక్సెస్ఫుల్గా బయటకి తీసుకొచ్చాం ఇన్ని రోజులు కూడా మేము ఏ ప్లాట్ఫామ్ మీద ఈ కాకతీయ విద్యార్థుల గురించి కానీ ఈ పిల్లల గురించి కానీ మేము చేసే కృషి కానీ ఎక్కడ చెప్పలేదు ఎందుకు చెప్పలేదు అంటే కనీసం రెండు సంవత్సరాలు మనం చేసి బయటికి వెళ్దాం అనుకుంటున్నాం దాని పర్యవసానమే హైదరాబాద్లో కొన్ని పద్దెనిమిది ఇరవై సంఘాలన్నీ నుంచో అక్కడ మాట్లాడాము అక్కడ సక్సెస్ఫుల్గా దీని మెసేజ్ బయటికి తీసుకెళ్ళాము అందరూ ఏమనుకుంటున్నారంటే కమ్మ అనేది అంటే మనకు అందరికీ ఏమనిపిస్తూ ఉంది చాలా పచ్చగా ఉన్నారు వీళ్ళు ఇంతకంటే మనకి స్వర్గమే మనకి నెక్స్ట్ అనుకుంటున్నారు కానీ ఈ కమ్యూనిటీలో ఎంతమంది డిప్రైవ్ క్లాస్ ఉన్నారు ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు పల్నాడు ఏరియా కానివ్వండి మీరు ఒంగోలు ఏరియా కానివ్వండి అంటే కుక్కునూరు వేలు ఏర్పాటు కానీ జంగారెడ్డి కూడా కానీ కోయలగూడెం కానీ అసలు ఇంకా శ్రీకాకుళం నేను కోదరమ్మ గారు కలిసి శ్రీకాకుళం వరకు ట్రావెల్ చేశాం అసలు ఏ ఏ జిల్లాలో కమ్మ వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేది ఎనలైజ్ చేయడానికి మేము శ్రీకాకుళం వరకు ట్రావెల్ చేశాం గత నాలుగైదు సంవత్సరాల నుంచి కమ్మ సంఘం అని పలకాలంటేనే భయపడతా ఉన్నాం అలాగే ఇప్పుడు కొంచెం ఇప్పుడైనా సంఘం బలోపేతం చేసుకోవాలి ఏ జిల్లా కా జిల్లానే ఎవరికి వాళ్ళంటే బలంగా స్ట్రాంగ్గా ఉండలేదు మనం అన్ని జిల్లాల నుంచి అన్ని సంఘ ప్రతినిధి ఇక్కడ సమావేశమయ్యి చాలామంది పెద్దలు వచ్చారు వీళ్ళు ఫైనాన్షియల్ వీళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నారు అలాగే అన్ని సెక్టర్లు వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు వాళ్ళ అమూల్యమైన సలహాలు తీసుకొని మన స్టేట్ వైడ్ రెండు రాష్ట్రాల పెద్దలతో సమావేశం ఏర్పాటు చేసి స్టేట్ వైడ్ ఒక కమిటీలాగా కూడా ఏర్పడాలి ముందు ముందు అంటే ఈరోజు కాదు ముందు ముందు మనం బలోపేతం అయితేనే మన మనలో ఉన్న కమ్మ పేదలకు మనం సహాయం చేయగలం మా ఉద్దేశం ఏమీ లేదు ఇక్కడ విచ్చేసిన పెద్దల ద్వారా మనలో ఉన్న ఆర్థికంగా బలపడిన పెద్దల ద్వారా మనలో ఎవరైతే వెనకబడి ఉంటారో దానికి విద్య వైద్య అలాగే వారికి చిరు వ్యాపారాలు సహాయం నిమిత్తం అనుసంధానకర్తలుగా మేము అంటే కమసంగ ప్రతినిధులుగా ఉండి వారికి తోడ్పాటు అందిస్తాకి ఈ కార్యక్రమం రూపొందించాము దీనికి మేము పిల పిలవగానే మా ఆహ్వానం అందించి ఇక్కడికి దూర ప్రాంతాల నుంచి చేసిన అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను చేసిన పెద్దలందరూ మీ అమూల్యమైన సలహాలు అలాగే మమ్మల్ని మా అనుకుంటు మీరు నడిపిస్తే నేను ఇంకా ముందుకెళ్ళి ఇంకా సహాయం చేస్తే నేను గత పది సంవత్సరాల నుండి వివిధ రూపాల్లో మన కమ్మ కాదు ఇతర కులాలకు కూడా నేను వేరే ట్రస్ట్ ద్వారా నేను వ్యవస్థాప అధ్యక్షులు వండి సాయం చేశాను ఇంకా మన కమ్మ కులానికి కూడా నేను చాలా చేయాలని ఇప్పుడు నాకు వారసుడిగా మా అబ్బాయి వ్యాపారంలో దిగాడు నాకు కొంచెం వెసులుబాటు వచ్చింది నేను ఈ ఒక్క జిల్లానే కాకుండా ఎక్కడే ఉండా నా సేవలు మీ పెద్దల ద్వారా నేను చేస్తాను రెండోది ఇక్కడ బిఎల్ నారాయణ గారి ప్రాంగణం అని పెట్టుకున్నాం దీనికి డిఎల్ నారాయణ గారు ఇక్కడ పంతొమ్మిది వందల యాభై రెండు అరవై రెండు స్వతంత్ర అభ్యర్థికి నిలబడ్డారు అలాగే డాక్టర్ గారు ఈ జిల్లాకి అమూల్యమైన సేవలు చేశారు ఉచిత వైద్య అలాగే మంచి డాక్టర్గా పేరు పొందారు అందుకని వారి గుర్తుగా ఈ ప్రాంగణం పేరు పెట్టుకున్నాం వారికి నా జోహార్లు అలాగే మీ అందరూ సపోర్ట్తో నేను ఇంకా నా శక్తివంతం లేకుండా పనిచేస్తాను మీ పెద్దలు నా వెనకాల ఉండి సూచనలు ఇచ్చి అలాగే ఇంకా ఇతర సహాయం ద్వారా నేను ముందుకు వెళ్ళకుండా మీరు కూడా మనకు అమ్మవారి పేదలు ఎక్కడున్నా మీ వంతు మీరు ఏ ఊరికి ఆ ఊరు ఏ జిల్లాకు ఆ జిల్లా తెలుసుకొని ఐడెంటిఫై చేసి విద్య వైద్యం ఇంకా ఇతర చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న ఉపయోగపడతారు మీరు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ మీ అమూల్యమైన పెద్దలు ఎక్కువ చిన్న చిన్న సలహాలు తక్కువ టైంతో కొంచెం ఎక్కువ మంచి సలహాలు ఇవ్వాల్సిందిగా కూర్చుంటూ నా అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలుపు మా కమిటీకి ముఖ్యంగా మా ప్రకాశ్ జిల్లా అమ్మవారి సేవా సంఘం కమిటీకి ధన్యవాదాలు తెలుపు థ్యాంక్ యూ